Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు, ఆషాఢ మాసము.
నవరాత్రులు.
ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుండి 31 వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా 36, 37 ఇయర్స్ తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది, ఈ 36, 37 సంవత్సరాల వరకు మాత్రమే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ 36, 36, 72 సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు ఇక. అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి, దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది 100% చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై నెలలో simha rasi వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. simha rasi వారికి సప్తమ శని నడుస్తూ ఉన్నది. మరి ఇప్పుడు శని వక్రం కూడా రాబోతూ ఉన్నది, కనుక జాగ్రత్తగా ఉండండి. అసలు వీరి యొక్క లక్షణం ఎట్లా ఉంటుందంటే, విశాలమైనటువంటి హృదయం, అంటే మనస్సులో ఎంతో ప్రేమ బాగా కలిగి ఉంటారు, కానీ ఈగో అడ్డొస్తుంది. అదొకటే పొరపాటు. వీడిని ఏమన్నా ఒక పొగిడితే ఏమైనా నెతికెక్కుతాడా అనేటువంటి భావన ఉంటుంది.
ఓకే.
అబ్బా ఇవాళ వంట సూపర్ చేసావంటే మా ఆయన మెచ్చుకున్నాడని చెప్పి వాళ్ళే పాపం సంతోషపడతారు కదా.
<laughs>
లేదా వర్కరే ఉన్నాడు, అబ్బా నాన్న సూపర్ పని చేసావురా నాన్న అంటే thank you sir అని చెప్పి అయినా అంటాడు కదా. ఇట్లా అనరు, ఈగో.
ఓకే.
అట్లా ఇది ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఎదుటి వారిని ప్రోత్సహించాలి.
అవును.
ప్రోత్సహించేటువంటి విధంగా మనం ఉండాలి.
అవును.
ఒక వయసు వచ్చినప్పుడు ఆఫ్టర్ 50+ అన్నీ చూసి ఉన్నారుగా, ఎదుటి వ్యక్తిలో ప్రేమగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. విన్నరా? అభిమానవంతులు, పరోపకార గుణము కలగనటువంటి వారు, అంటే ఎదుటి వారికి సహాయం చేసేటువంటి గుణము కలిగినటువంటి వారు, పోర్తలకు లొంగిపోతారు. మరి ఇదైతే ఘోరం, పట్టుకునే పొగిడిపోతారు. అబ్బా సార్ మీరు కేకా అన్న, లేదా అబ్బా గురువు గారు మీరు సూపర్ అన్న, అబ్బా పలానా రమేష్ నువ్వు మా మీద ఉంటుంది వీళ్ళ పేర్లు, మా మీద ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా విన్నరా? అబ్బా మహేష్ నీకేంది నువ్వు చాలా మంచివాడివి అంటే కథమే అబ్బా అంటే ఇట్లా ఇక లొంగిపోతారు. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కోపం తగ్గుతుంది. మర్యాద జరగకపోయినా పర్వాలేదు కానీ వీరికి అవమానం మాత్రం జరగద్దు. అభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించి మనం గొప్పగా బతకాలి అనేటువంటి ఆలోచన ఉండేటువంటి వారు, చురుకుదనము, కొన్ని తొందరపాటు మాటల వలన వారే మళ్ళీ ఆలోచించుకొని పశ్చాత్తాప భావపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అయ్యో నేను ఇట్లా అన్నాను అనకుండా ఉంటే అయిపోవు అనేటువంటి భావన, చక్కగా కూడా పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి ఆలోచన, ఇట్లా ఎక్కువగా కూడా శ్రద్ధ వహించేటువంటి వారు ఈ యొక్క simha rashi వారు. మరి వీరికి జూలై నెలలో ఎట్లా ఉంది అనుకుంటే కుజుడు, గురుడు వీరికి శుభులుగా ఈ నెలలో రిజల్ట్ ఇవ్వబోతున్నారు. ధనధాన్య లాభాలు, వస్త్రలాభములు, చేయి పనులందు జయము, దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడేటువంటి పరిస్థితి, తలచిన కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేర్చుకుంటారు. అవసరాలకు ధనం అందేటువంటి పరిస్థితి, విద్యా ఉద్యోగ లాభములు, నూతన పనులు ఆరంభించేటువంటి పరిస్థితి, మంచి వారితో స్నేహం చేయుట, బంధువులకు సహాయం చేయుట, మనస్సునందు చురుకుదనము, కుటుంబంతో తీర్థయాత్రలు చేయుట, గృహములో అలంకారానికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కొనుక్కునేటువంటి పరిస్థితి ఈ యొక్క simha rashi వారికి. ఇంకా సంతోషకరమైనటువంటి వాతావరణం అయితే ఉంది ఈ నెల. అన్ని రంగాల వారికి కూడా అనుకూల ఫలితాలు అయితే ఉన్నవి.
ఆదాయం తగినంత లభించుతుంది. వృత్తి కావచ్చును, ఉద్యోగాలలో అనుకూలటువంటి ఫలితాలు ఉన్నవి. ఎవరైనా జాబ్ రిలేటెడ్ సర్చ్లో ఉంటే మాత్రము మీరు సెప్టెంబర్ దాకా ఆగండి, ఇప్పుడైతే తొందరపడకండి. simha rashi వారు గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సన్నిహితులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. సంఘంలో పెద్దల నుండి ప్రశంసలు పొందుతున్నారు. గృహమున శుభకార్యాలు చేయడము, వ్యాపారాలలో చక్కటి లాభాలు, విద్యార్థులకు పోటీ పరీక్షల యందు విజయం సాధించేటువంటి పరిస్థితి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, స్థిరమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి పరిస్థితి. ఇంకా మొత్తం మీద ఈ యొక్క simha rashi వారికి ఈ నెల చాలా బాగుంది. ఎందుకు అంటే సప్తమ గురువు కాస్త వీరికి ఆరో స్థానానికి వస్తున్నాడు, షష్టమ స్థానానికి వస్తున్నాడు. సప్తమాతు అంటే 7, మన చే అంటే 6, అంటే షష్టమ ఆరో స్థానానికి వక్రం చూపు కనుక simha rashi వారికి జూలై ఆగస్టు సూపర్, అద్భుతం. శత్రువులపై విజయం అనుకోవచ్చు. ఏంటన్నా పోటీ పరీక్షలలో వీరికే ఏమైనా ఎగ్జామ్స్ రాస్తా అనుకున్నా గౌట్ రిలేటెడ్ రాయండి, simha rashi వారికి మంచి ఫలితం ఉంటుంది. మీరు గణపతికి గరకతో చక్కగా కూడా అర్చన కానీ, ఆంజనేయ స్వామికి సింధూరంతో అర్చన కానీ చేసుకోండి ప్రతి మంగళవారాలు లేదా బుధవారాలు. అద్భుతమైనటువంటి ఫలితము గోచరిస్తుంది. ఆల్ the best simharashi వారికి.
ఓకే గురుగారు, నమస్తే.